Hi, good morning friends. ఈరోజు పప్పుచారు అయిపోయింది కదా, టమాటా పచ్చడి పెడుతున్నాను. ఇలా పచ్చడి ఇంకో టమాటా ముక్క కోసుకున్నాం. ఇగో ఆవాలు మెంతులు 2 స్పూన్లు, ఈ కేజీ టమాటాలు అనమాట. ఏమో 2 స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేయించి పక్కన పెట్టాము.
అంటే
తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ కొట్టుకోవాలి.
వెల్లుల్లిపాయలు గుప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇది పక్కన చిక్కుడుకాయ, ఇదిగో చిక్కుడుకాయ కర్రీ సైడ్ డిష్ అనమాట.
చిక్కుడుకాయ వేపుడు. ఆ!
మెంతులు, ఆవాలు, జీలకర్ర అంతే. వేగిలోపు ఈ టమాటాలు నూనె కాగిపోయింది, టమాటాలు వేసేస్తున్నాం. ఇందులో చింతపండు కూడా వేసుకోవాలి. ఒక ఎంత అన్నా ఒక 100 గ్రాములు, 100 గ్రాములు చింతపండు,
100 గ్రాములు. 100 గ్రాములు ఎర్రకారం.
ఎర్రకారం దానికి తగ్గ.
మిరపకాయ కారం.
ఇది చిక్కుడుకాయ ఫ్రై, ఉల్లిపాయ పచ్చడి ఇది.
హ్మ్. హ్మ్.
అది సగం అయిపోయాక అవన్నీ అందులో వేసేసుకుంటున్నాం.
హ్మ్.
చింతపండు ఇవి వేపాక ఈ పాలార్చిని అందులో వేసేయటమే.
అది వేగిపోయాక పసుపు వేసి. హ్మ్. హ్మ్.
ఓకేనా? కొంచెం
అలా చాలాసేపుకి మగ్గిపోద్ది.
మగ్గుతుంది. ఇందులో ఇది మగ్గాక దగ్గరికి వచ్చాక చింతపండు, ఆవాలు, మెంతులు మిక్సీ కొట్టుకుని వెల్లుల్లిపాయలు కొద్దిగా లైట్గా కచ్చపచ్చేసి ఇందులో వేసుకోవటమే.
అన్నీ
బాగుందా?
తాలింపు పెట్టుకోవాలి ఆఖరిని. ఆఖరిని మళ్ళీ చూద్దాం, తాలింపు పెడదాం.
తాలింపు పెట్టిన తాలింపు పెట్టినప్పుడు చూద్దాం. కొంచెం పసుపు వేద్దాం ఇందులో.
హ్మ్.
పసుపు లేకుండా ఏ పని చేయం కదా.
హ్మ్.
ఇది టమాటా చిక్కుడుకాయ, ఇదే ఉప్పు వేస్తున్నాను.
ఉప్పేసావా?
చిక్కుడుకాయ ఫ్రై ఇలా చేసుకోవాలి. ఇది ఎంత వేసినప్పుడు ఆయిల్ పీల్చేస్తుంది.
ఇంగా ఇయి ఉడికిపోయినాయి దాదాపు.
అవి ఉడికిపోయినాయి కదా.
హ్మ్. హ్మ్.
అమ్మా,
ఉప్పేయి.
ఈ టమాటా ముక్కలు చాలా టైం పడుతుంది. అందుకనే తర్వాత ఇవి బాగా దగ్గరికి వచ్చేసాక అప్పుడు మనం ఆవాల మెంతులు మిక్సీ కొట్టుకుని ఇందులో వేసేయాలి. చింతపండు వేసేసి అయిపోయాక తాలింపు పెట్టుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. మెత్తగా అయిపోద్ది.
కచ్చా పిచ్చ ఎల్లుల్లిపాయలు, గుప్పుడు ఎల్లుల్లిపాయలు తాలింపులో కాకుండా మళ్ళీ ఇందులో కూడా వేసుకోవచ్చు. పడితే మళ్ళీ చూద్దాం. ఇంకేంటి, ఏం చేస్తున్నారు?
హ్మ్.
చిక్కుడుకాయలు బాగున్నాయి కదా. ఇందాక పప్పు తాలింపు పెట్టాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈరోజు?
మంట తగ్గించలేకపోయాను.
ఇది చాలా టైం పడుద్ది.
నేను కంగారు లేదు.
కదా ఉప్పు నీళ్ళు వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఇది కొంచెం ఫ్రై అయ్యాక చిక్కుడుకాయలు వేసుకుని దింపేసుకోవడం అంతే.
ఇవి కూడా కొంచెం. హ్మ్.
పేస్ట్ అయిపోతుంది. పసుపు వేసా.
హ్మ్.
చిక్కుడుకాయ పప్పు, టమాటా పప్పు చారుకి సైడ్ డిష్ అనమాట ఇది. ఇగో ఈ గుప్పుడు ఆవాలు మెంతులు వేసాక ఇప్పుడు కచ్చపిచ్చ కూడా అందులో వేసేయడమే.
హ్మ్. ఇదిగో. హ్మ్.
మెంతి పొడి సరే, టమాటా అటు చూపించు, టమాటా చూపించు. ఇంకేంటి ఇంకేంటి ఫ్రెండ్స్, కొంచెం మగ్గాక వేద్దాం చిక్కుడుకాయ.
ఇందులో ఉప్పు వేసావా?
ఎందులో టమాటాలోనా వేద్దాం, కొంచెం మగ్గని వేస్తాను.
ఉప్పు ఉప్పు నీరు వచ్చేసి వేగ అయిపోయింది.
ఉప్పు వేసేద్దాం కొంచెం. ఉప్పు కూడా వేస్తున్నాను, తర్వాత చూసుకోవచ్చు. ప్రస్తుతానికి
తర్వాత చూసుకుని చాలు చాలు, అది ఉడికి ఎంత అవ్వదు.
చాలా టైం తీసుకుంటుంది. ఇగో ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇంతే, చిక్కుడుకాయ ఫ్రై ఇలా కూడా చేసుకోవచ్చు. చిక్కుడుకాయలు పాదులు ఉంటాయి కదా, అయిపోయింది. కొంచెం మగ్గాక ఇవి తీసేసుకోవటమే. బాగుందా? సరే, బాయ్.